Hi friends, welcome to excellent Telugu channel. Please subscribe my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ బోండాని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా దానికి కావలసిన పదార్థాలు: maida pindi 1 కప్పు. maida పిండిని కప్పు నిండా తీసుకున్నాం కదండి. కొద్దిగా ఎల్తుగా ఇలా పెరుగుని తీసుకుంటే సరిపోతుంది. పెరుగు బదులు మజ్జిగ కూడా తీసుకోవచ్చండి. అర టేబుల్ స్పూన్ సోడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. మీకు ఇష్టం ఉంటే పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం తరిగి కూడా వేసుకోవచ్చండి. లేదంటే ఇలా జీలకర్ర మాత్రమే తీసుకోవచ్చు. మీ రుచికి తగినంతగా సాల్ట్. ఒక బౌల్లో maida పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే మీ రుచికి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ సోడా ఉప్పుని వేసుకొని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా ఇలా స్పూన్తో కలుపుకోవాలండి. పెరుగుని వేయకముందే ఈ విధంగా వేసే ఇంగ్రీడియంట్స్ మొత్తం ఈ విధంగా కలుపుకుంటే పిండిలో మంచిగా కలిసిపోతాయి. ఇప్పుడు పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు బదులు మజ్జిగను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కొలతలు తీసుకుంటే మనం వాటర్ పోయకుండానే పిండి అనేది కలిసిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. maida పిండిని ఎక్కువసేపే కలిపితేనే బోండా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఈ విధంగా పిండిని బాగా కలుపుకోవాలండి. లేదంటే maida పిండి బోండాలు ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయండి ఎక్కువగా. జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూతను పెట్టుకొని 20 to 30 minutes పాటు మనం పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మూతను తీసి చూద్దాం. చూసారా, 20 to 30 minutes పాటు మనం పక్కన పెట్టుకోవటం వల్ల పిండి అనేది కొద్దిగా ఉబ్బి ఉంటుందండి. ఇలా బౌల్లో వాటర్ తీసుకొని పక్కన పెట్టుకొని చేతిని తడుపుకుంటూ ఈ బోండాలని వేసుకోవాలండి. maida పిండి అనేది కొంచెం చేతికి అంటుకుంటుంది కాబట్టి ఇలా వాటర్ని తడుపుకుంటూ వేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా వేడిగా ఉన్న ఆయిల్లో బోండాల్ని ఈ విధంగా వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే బోండా పిండిని జాగ్రత్తగా కలుపుకోండి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి. ఎందుకని ఇలా ఎక్కువసార్లు చెప్తున్నానంటే ఒకసారి ఈ విధంగా నేను వేసేటప్పుడు పేలాయండి, కాకపోతే ఏం కాలేదు. మీరు జాగ్రత్తగా గుర్తుంచుకొని ఎక్కువసేపు బోండా పిండిని కలుపుకొని వేసుకోండి. ఇవి ఎంత టేస్టీగా ఉంటాయో కొంచెం డేంజర్ కూడా ఎక్కువసేపు కలుపుకోపోతే. ఈ విధంగా అన్ని బోండాల్ని వేసుకున్న తర్వాత గరిటెతోటి ఈ విధంగా కదుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా బోండాలు ఫ్రై అయిపోయిన తర్వాత టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా బోండాల్ని మీకు ఇష్టమున్న చట్నీతోటి సర్వ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా బోండా అనేది లోపల కూడా మొత్తం కుక్ అయిపోయి బయట క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ట్రై చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. నా ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.